రండి.
మీరా?
ఎవరు జాగ్రత్త, ఒక నిమిషం.
తెలంగాణ గట్టు మీద సందమామల, సందమామల. తెలంగాణ గట్టు మీద సందమామల, సందమామల. తెలంగాణ గట్టు మీద సందమామల, సందమామల. తెలంగాణ గట్టు మీద సందమామల.
దేవుడు వస్తాడు.
గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు! ఉంగరం గుర్తుకే! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! గుర్తుల గుర్తు! గుర్తుల గుర్తు! ఉంగరం గుర్తుకే!
బల్వంత్ రెడ్డి గారి నాయకత్వం! బల్వంత్ రెడ్డి గారి నాయకత్వం!
ఓకే. ఓకే.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బల్వంత్ రెడ్డి గారిని నిలబెట్టుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తి. దాతాపూర్ గ్రామంలో ఇంతకుముందు చాలా సమస్యలు ఉండేటివి. చాలా వరకు ఎక్కడ పడినా అక్కడ పెంట గుంతలు కానీ చెత్తా చెదారంతో నిండిపోయి ఉన్నది. దాన్ని 5 సంవత్సరాల కాలంలో ఇది దాతపురమేనా అనే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ యొక్క చిన్న గ్రామం అయినప్పటికీ నవాబ్పేట్ మండల్లో మారుమూల గ్రామం అది. ఆ గ్రామాన్ని రాష్ట్ర సోమేష్, అప్పుడున్నటువంటి చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారు కూడా వచ్చి ఇక్కడ అభినందించడం జరిగింది. అవార్డు కూడా ఇవ్వడం జరిగింది.
అంతటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. గత ఇంకా 5 సంవత్సరాల పదవి ఇస్తే ఇంకా ఈ గ్రామాన్ని చాలా అభివృద్ధి గమనించి ఈ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. నా పేరు బల్వంత్ రెడ్డి. నా గుర్తు వచ్చి ఉంగరం గుర్తు. గ్రామానికి నేను సర్పంచ్గా ఎలక్ట్ అయినాడు అన్న చెప్పినట్టు ఏ విధమైన సాయం ఎప్పుడు లేదు, గ్రామ అభివృద్ధి లేదు. అప్పుడు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గ్రామం ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది మా ఊరు నుంచి వేరే ఊరికి ఇచ్చిన ఆడపిల్లలు అడిగితే చెప్తారు. ఇప్పటికి కూడా బతికే ఉన్నారు అందరు. వాళ్ళని అడిగితే చెప్తారు. అవతల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న పొజిషన్లో మేము అది చేసాం, ఇది చేసామంటారు. ఊరి కోసం ఏం కావాలో నాకు తెలుసు, అణు అణువు తెలుసు. ప్రతి ఒక్కరి కుటుంబంలో నేను ఒక కొడుకునో, ఒక తమ్మున్నో, బావనో, అన్ననై ఉన్నా. ఈ గ్రామానికి ఏం చేయాలన్నా, ఏ విధమైన పని చేయాలన్నా నాతో సాధ్యమవుతుందని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, గ్రామ ప్రజల అండ నా మీద గత 5 సంవత్సరాల కింద కూడా ఇదే అండ ఉన్నది, ఇప్పుడు కూడా అదే అండ ఉంది. బంపర్ మెజార్టీతో గెలుస్తాం, గెలిపిస్తారు మా అమ్మలు అందరూ, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ. బ్రహ్మాండంగా ఊరిని తీర్చిదిద్దే కార్యక్రమం మాత్రం పకడ్బందీగా ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. మా ఎమ్మెల్యే కాలె యాదయ్య గారి సహకారంతో గ్రామాన్ని ఈ గత 3 సంవత్సరాల పోయే కాలంలో గ్రామాన్ని అభివృద్ధి చెంది మీలాంటి విలేకరుని పిలిచి మా అమ్మలతో, మా అక్కలతో కూర్చొని భోజనం చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ ఉంగరం గుర్తుకు ఓటేయాలని గ్రామ ప్రజలను వేడుకుంటున్నాం.
నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఎందుకంటే మీడియా మిత్రులకు కూడా ఈరోజు శుభసూచకంగా మా విలేజ్కి వచ్చి అందరినీ ఇది చేసినందుకు మీకు కూడా first of all ధన్యవాదాలు. ఎందుకంటే బల్వంత్ రెడ్డి గారి ఈ యొక్క ఎలక్షన్లో మేము ఇంతకుముందు నేను మాజీ సర్పంచ్ నవాపేట. సో ఉమ్మడిగా ఉన్నప్పుడు అభివృద్ధి అనేది కొంచెం జరగలేదు. ఎందుకంటే మూడు గ్రామాలు కలిపి ఉన్నాయి ఉమ్మడిగా. అప్పుడు అరకొర నిధులు, అంత ఇది చేయలేకపోయినాం. తను బైఫర్కేషన్లో ఎలక్ట్ అయిన తర్వాత గ్రామాన్ని అన్ని విధాలుగా 99% తీర్చిదిద్దడం జరిగింది. అందరి సహకారంతో గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈరోజు ఎట్లయితే అందరూ బ్రహ్మరథం బట్టి మన ముందుకు వచ్చి బల్వంత్ రెడ్డి గారిని ఎలా అయితే ఓట్లేసి గెలిపించారో, ఈ రోజు కూడా ఆ రోజు ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా ఎవ్వరు కూడా వెనుకడుగు వేయకుండా అమ్మలు కానీ, అక్కలు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, చిన్నలు, పెద్దలు అందరూ తన వెంటుండి మేము నీ వెంటుంటాం, నీకు ఓటేసి నిన్ను గెలిపించుకుంటాం అనే ధోరణిలో ప్రజలు ఉన్నారు. తనకే, బల్వంత్ రెడ్డి గారికే పట్టం కట్టి ఇంకా ఎలాంటి అభివృద్ధి కావాలన్నా వారి సహకారంతో డెవలప్మెంట్ చేస్తాడని అందరికీ విశ్వాసం ఉంది. అందరూ కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీలో గెలిపిస్తామని కోరుకుంటాం. Thank you so much.